బాలయ్య బాబు గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంటే నాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఆయనకి అవార్డు రావడం అనేది. సో అవునవును.
బాధాకరమా? ఎందుకన్నా?
ఎందుకంటే ఆయనకి ఇంకా ఇంతకు ముందే రావాలి. బట్ ఆయనకి అవార్డు లేట్‌గా రావడం అనేది చాలా బాధాకరంగా ఉందన్నమాట.
ఆ!
సో ఆయనకి ఇంతకన్నా ముందే ఆయనకి పద్మభూషణ్ ఇచ్చి ఇప్పుడు పద్మవిభూషణ్ ఇస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళం.
హ్మ్.
బట్ ఎనీవే హ్యాపీయే.
హ్మ్.
బట్ కొంచెం లేట్ అవ్వడం వల్ల కొంచెం హ్యాపీ డిసప్పాయింట్ అవ్వడం జరిగింది.
హ్మ్. అయితే ఫ్యూచర్‌లో పద్మ విభూషణ్ కూడా వచ్చే అవకాశం ఉందంటారా బాలయ్య బాబు గారికి?
100% పద్మవిభూషణే కాదు, ఆయనకి భారతరత్న ఇచ్చా కూడా తక్కువే అనమాట.
ఆ!
Because ఇండస్ట్రీలో ఆయన కొడతారన్న ఒక రూమర్ ఉంది, కానీ ఆయన చేసే సేవలు ఎవరికి తెలియదు.
ఆ! హ్మ్.
సో ఇండస్ట్రీలో ఆయన చేసిన సేవలు ఇంకా ఏ హీరో కూడా చేయరని చెప్పి అనుకుంటున్నాను నేనైతే.
అయితే కొంతమంది ఏమంటున్నారంటే వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆయనకిచ్చారేమో అని కొంతమంది అంటున్నారు. సో దానికి ఏం చెప్తారు?
అంటే ఒక 10 years back కూడా వాళ్ళ ప్రభుత్వం ఉంది, మరి అప్పుడు ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇచ్చారు?
హ్మ్.
సో క్వశ్చన్ ఆన్సర్ ఇక్కడ దొరికేసింది మనకి.
హ్మ్. హ్మ్.
సో అలాంటిది ఏం లేదు.
హ్మ్.
ఆయన హ్యాట్రిక్ మూవీస్ చేయడం కానీ, అన్స్టాపబుల్ షో కానీ, నెక్స్ట్ బసవతారకం సేవా కార్యక్రమాలు చేయడం కానీ, సో ఇలాంటివన్నీ కూడా ఆయనకు చాలా గౌరవం, రెస్పెక్ట్ పెంచినాయి బయట.
హ్మ్. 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 హ్మ్.
సో 10 మందిని కొట్టినా ఆయనే, నలుగురు పెట్టినా కూడా ఆయనే.
హ్మ్.
సో అది కన్సిడర్ చేసి ఆయనకి భారతరత్న అవార్డు ఇవ్వడం అనేది జరిగింది.
అంటే ఇంతకన్నా కూడా సామాజిక సేవలు చేసి రాష్ట్రాల కోసం కష్టపడే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు కదా అని కొంతమంది అంటున్నారు.
బట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, బట్ అందరూ కూడా ఫేమ్లోకి రారు కదా. ఆయన చేసేది ఫేమ్లో కనబడుతూ ఉంటుంది కాబట్టి మేబీ ఈయనకి వచ్చింది.
హ్మ్. ఓకే. హ్మ్.
బట్ వాళ్ళకి వచ్చే అవార్డ్స్ వాళ్ళకి వస్తాయి. బట్ బాలకృష్ణ గారు అంటే మనకు బాగా తెలుసు కాబట్టి ఆయనకు వచ్చిందని తెలుసు.
హ్మ్. హ్మ్.
మొత్తం 132 మందికి వచ్చినాయి అవార్డులు.
హ్మ్.
సో వాళ్ళందరిలో మనకు ఓన్లీ బాలయ్య గారు కనబడుతున్నారు, ఇంకా 131 మంది ఎవరికి కనబడతలే కదా, ఎందుకంటే వాళ్ళ పేరు మనకు తెలియదు కాబట్టి అంతే.
హ్మ్. హ్మ్. అదే ఇప్పుడు ఇంత ప్రతిష్టాత్మకమైన ఒక అవార్డు వచ్చినప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా గర్వపడాలి కదా! సో మరి చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వచ్చినప్పుడు కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, ఓకే. కానీ ఒక గ్రాండ్ ఈవెంట్ కానీ ఏది కూడా చేయట్లేదు. ఇప్పుడైనా చేస్తారు అనుకోవచ్చా?
అంటే బట్ వాళ్ళ ఇష్టము. బాలకృష్ణ గారికి వాళ్ళకి లోపల ఉన్న ఇంటర్నల్గా వర్క్స్ ఉంటాయి కదా, మరి వాళ్ళు ఓకే అంటే చెయ్యాలని చెప్పి అనుకుంటున్నాను అయితే.
హ్మ్. హ్మ్.
సో దానికి గవర్నమెంటే బడ్జెట్ కల్పించి గవర్నమెంటే చెయ్యాలని చెప్పి అనుకుంటున్నాను నేనైతే.
అయితే ఓకే. ఇప్పుడు యంగ్ హీరోలతో సమానంగా ఇయర్లీ ఒక సినిమా చేస్తున్నారు, పక్కా హిట్ అవుతుంది. సో అసలు బాలకృష్ణ గారి గురించి మీరు ఏం చెప్తారు? ఆయన సినిమాల గురించి కానీ, యాక్టింగ్ గురించి కానీ?
సో ఆయనలాగా ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ కాకుండా, ఆయన ఇంట్లో కాకుండా, సో షూటింగ్లో ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్ తినేసి ఎనర్జెటిక్గా ఉండడం అనేది బాలకృష్ణ గారి స్పెషాలిటీ.
హ్మ్. హ్మ్.
సో ఎక్కడ కూడా ఇది సిగ్గుగా ఫీల్ అవ్వకుండా, షైగా ఫీల్ అవ్వకుండా, ఏదైనా ఓపెన్గా డేర్గా చేస్తే అప్పుడు అందరూ కూడా బాలయ్య గారి లాగే ఎనర్జెటిక్గా ఉంటారు.
హ్మ్.
సంవత్సరంగా 2 సినిమాలు అనేది చేయడం జరుగుతుందని చెప్పి అనుకుంటున్నాను నేనైతే.
Thank you అన్న.
Thank you.